ప్రజలకు మున్సిపల్ సేవలను అత్యంత పారదర్శకంగా నిర్వహించడానికి, సులభతరం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పురపాలక మంత్రిత్వ శాఖ పురమిత్ర యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ఈ యాప్ ద్వారా మున్సిపల్ శాఖకు సంబంధించిన 150 సేవలను ఉపయోగించుకునే సౌలభ్యం ప్రభుత్వం కల్పించినట్లు పేర్కొన్నారు. వినుకొండ పట్టణ ప్రజలు ప్లే స్టోర్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని, మున్సిపల్ సేవలను వినియోగించుకోవాలని సూచించారు.
వినుకొండ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా మరి పురపాలక శాఖ మంత్రిత్వ శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పురమిత్ర మనమిత్ర యాప్ని ప్రజలందరికీ, సామాన్యులకు కూడా అందుబాటులోకి మరి వారి ప్రభుత్వ సేవలను అందించడానికి తీసుకురావడం జరిగింది. మరి ఈ యాప్ని ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని మరి దానిలో తెలుగులోనే మనం ఆ యాప్ని వినియోగించే అవకాశం చాలా సులభతరంగా ఉంది. ఈ యాప్ ద్వారా మరి పురపాలక సంఘానికి సంబంధించిన ఒక 150 సేవలను మనం చాలా ఈజీగా మన ఫోన్ల ద్వారానే వినియోగించుకునే అవకాశం ఉంది. మరి జనన మరణ ధృవీకరణ పత్రాలు కానీ, మరి వివాహ రిజిస్ట్రేషన్స్ కానీ, ఆస్తి పన్నులు కానీ, మరి అలాగే మంచినీటి కుళాయిలు తీసుకోవడానికి కానీ, లేకపోతే వాటి ద్వారా చెత్త కానీ, లేకపోతే లైట్లు కానీ, వాటి ద్వారా జరిగే సేవలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటి మీద మనం కంప్లైంట్ ఇవ్వటానికి కానీ, వాటి ద్వారా సత్వరే మనం మరి ఆ చర్యలని మరి పురపాలక సంఘం ద్వారా మనం చేయించుకోవడానికి వీలుగా ఎక్కడికి ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా కేవలం మన ఇంటి దగ్గర ఉండి మన యాప్ ద్వారా మరి 150 సేవల్ని చాలా సులభతరంగా మరి ఉపయోగించుకునే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పురపాలక మంత్రిత్వ శాఖ మరి ప్రజలకు మున్సిపల్ సేవల్ని అత్యంత పారదర్శకంగా, అత్యంత సులభతరంగా అందించడానికి వీలుగా మరి పురమిత్ర యాప్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది.